Hi friends, this is Kavya. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో మామిడి తాండ్ర ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ మామిడి తాండ్ర తయారు చేసుకోవడానికి ఈ విధంగా ఒకటి లేదా రెండు మామిడి పండ్లు తీసుకొని, ఇది మెత్తగా ఉందని చెప్పేసి నేను ఈ విధంగా స్క్వీజ్ చేసేసాను. మామూలుగా గట్టిగా ఉంటే చిన్న చిన్న ముక్కలు చేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మామిడి గుజ్జును ఒక గిన్నెలోకి తీసుకొని దాంట్లోకి మనం మామిడి ఎంత తీపి ఉందో దాన్ని బట్టి షుగర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఈ మామిడి పండు చాలా తీయగా ఉందనేసి 1 స్పూన్ షుగర్ యాడ్ చేశాను అంతే. తర్వాత ఈ విధంగా బాగా గట్టి పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక ప్లేట్కి నేను చూపించినట్టుగా నెయ్యి రాసుకొని దాని మీద ఈ మామిడి గుజ్జునంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని 1 or 2 days కొంచెం ఏదైనా పైన ఒక క్లాత్ కప్పేసి ఎండలో ఆరనివ్వాలి. తర్వాత చూడండి, ఒక వన్ డే తర్వాత ఈ విధంగా నేను చాక్తో చుట్టూ అనేసి చేత్తో తీస్తున్నాను. ఎంత ఈజీగా వస్తుందో లేయర్. దీన్ని మనకు నచ్చినట్టుగా కట్ చేసేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ మామిడి తాండ్ర రెడీ అయిపోయింది. ఇదైతే 2-3 మంత్స్ వరకు బాగా నిల్వ ఉంటుంది. పిల్లలు కూడా దీన్ని చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.